మొత్తం కాటన్ ఫ్యాబ్రిక్లో కలంకారీ బోర్డర్ కావాలంటున్నారు. అందుకే ఈ వీడియోలో మీకు చూపించే first design printed sarees with Kalamkari border. ఈ శారీకి మీకు పైన బోర్డర్ అంటే ఏముండదు, అంటే వన్. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు కొరియర్స్ అనేవి చాలా ఫాస్ట్గా అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. Full designs. And ఈ శారీ బార్డర్స్ మీకు డార్క్ రెడ్ కలర్, బొట్టు కలర్ అంటారు కదా, dark red borders. And sari వీటిలో మీకు వచ్చే ప్రతి కాంబినేషన్ కూడా సో ఇలాగ లైట్ బిస్కెట్ కాంబినేషన్. ఎవరు
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసి cotton sarees, cotton with printed డిజైన్స్లో మీకు థ్రెడ్ వీవెన్ ప్రింటెడ్ శారీస్తో పాటు కలంకారీ డిజైన్స్. మెయిన్గా కలంకారీ చాలామంది అడుగుతున్నారు కదా, సో ఈరోజు కలెక్షన్ చాలా బాగుండబోతుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్ అండి కలంకారీ బోర్డర్ శారీస్. అండ్ చాలామంది ఈ మధ్య కలంకారీ బోర్డర్ శారీస్ అడుగుతున్నారు. అంటే శారీ మొత్తం కాటన్ ఫ్యాబ్రిక్లో కలంకారీ బోర్డర్ కావాలంటున్నారు. అందుకే ఈ వీడియోలో మీకు చూపించే first design printed sarees with Kalamkari border. ఈ శారీకి మీకు పైన బోర్డర్ అంటే ఏముండదు, అంటే one side border combination with మీకు వచ్చే వన్ సైడ్ బోర్డర్ కూడా చాలా బాగుంటుంది. అంటే రెడ్ కలర్ బోర్డర్ కాంబినేషన్లో మొత్తం క్లాసికల్ కలంకారీ బోర్డర్ అండి. అండ్ ఎబో ప్యాటర్న్ అంటే శారీ అంతా కూడా మీకు లోటస్ ఫ్లవర్స్ డిజైన్స్తో వస్తుంది. చాలా డీసెంట్గా కాటన్ మీకు 100 కౌంట్ విత్ లైట్ వెయిట్ వస్తుంది. వీటిలో ఇంకొక హైలైట్ కాంబినేషన్ చూసుకుంటే మాత్రం బ్లౌజెస్ అండి. సో బ్లౌజ్ కూడా 80 సెంటీమీటర్స్ మొత్తం కూడా ఆల్ ఓవర్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది. కాంబినేషన్స్, ప్యాటర్న్ అండ్ మీకు మెయిన్గా క్వాలిటీ మాత్రం చాలా బాగుంది ఈ శారీలో. అండ్ ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. అండ్ పైచింగ్ 1 మీటర్ వరకు ఇలాగా కలంకారీ డిజైన్. సో ఎవరైతే కలంకారీ డిజైన్లో కావాలనుకుంటే ఈ డిజైన్ నేను మీకు సజెస్ట్ చేస్తాను. వీటి ప్రైస్ కూడా 699 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులోని ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది విత్ బార్డర్ మాత్రం మీకు రెడ్ కలర్ బార్డరే. అండ్ ఈ కాంబినేషన్ కూడా చూడండి, 5.50 మీటర్స్ మీకు శారీ కన్ఫామ్ లెంత్ ఉంటుంది. అండ్ బ్లౌజెస్ కూడా 80 సెంటీమీటర్స్ కన్ఫామ్ వస్తుందండి. ఈ శారీస్ అన్నీ ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి శారీస్ మీరు కావాలనుకున్నా కానీ విత్ ఫ్రీ షిప్పింగ్లోనే, ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ మీకు ఏమీ ఉండవండి. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ఫొటోస్ కూడా మీకు పంపిస్తామండి. జస్ట్ మీకు ఏ కలెక్షన్ కావాలో మాకు మెసేజ్ చేస్తే వెంటనే ఫొటోస్ పంపిస్తాము, మీరు చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ ఇందులోనే మీకు గ్రేప్ కలర్ అండి, డార్క్ గ్రేప్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చినప్పటికీ శారీస్ కలర్స్ పోవడం అంటూ ఏమి ఉండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది ఈ డిజైన్ అంతా కూడా. అండ్ బ్లౌజెస్ ఇలాగా ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారు. విత్ పళ్ళు ఇలా ఉంటుంది. ఈ కలంకారీ వన్ సైడ్ బోర్డర్లో మీరు చూస్తున్న last and beautiful colour classical yellow colour combination. ఈ కలర్ కూడా బాగుంటుంది. అండ్ ఎక్కువ మంది ఎల్లో కలర్ కాంబినేషన్స్ అడుగుతుంటారు. కలంకారీ డిజైన్ అంటే ఎల్లో కలర్ చాలా బాగుంటుంది లుక్ వైజ్గా. అండ్ వీటి ప్రైజెస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు 699 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ ఈ శారీస్ మీకు డిఫరెంట్గా డిజైన్ ఉంటుందండి. Borders two borders, yellow colour border, remaining sari అంతా హాఫ్ వైట్ కలర్స్. అంటే వీటిలో వచ్చే శారీ కలర్స్ అన్నీ కూడా హాఫ్ వైట్ కాంబినేషన్ ఉంటుంది. బట్ బోర్డర్స్ మాత్రమే మీకు చేంజ్ అవుతాయి. ఈ శారీలో మీకు ఎల్లో కలర్ బోర్డర్, బోర్డర్ ఏ కలర్ వస్తే ఆ కాంబినేషన్లోనే మీకు బ్లౌజ్ కాంబినేషన్ 80 సెంటీమీటర్స్ విత్ హ్యాండ్స్కి శారీలో ఏదైతే బోర్డర్ వచ్చిందో అదే వస్తుంది. పైచింగ్ కూడా 1 మీటర్ చూడండి డిజైన్ ఇలాగా. వీటి ప్రైస్ 780 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ కూడా బాగుంటాయండి. ఈ కలర్ చూడండి, మీకు dark sea green colour combination. And మీకు శారీ అంతా కూడా పికాక్ డిజైన్స్ బిగ్లో ఉంటుంది, స్మాల్ డిజైన్స్ ఉంటుంది. అండ్ శారీ అంతా ఆల్ ఓవర్ మీకు ఈ స్మాల్ ప్రింట్ ఉంటుందండి శారీలో. ఇది మీకు కట్టుకున్నప్పుడు లుక్ వైజ్గా బాగుంటుంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. అండ్ పైచింగ్ చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఈ శారీస్, ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. అండ్ ఎక్కువగా రెడ్ బోర్డర్స్ కూడా అడుగుతున్నారు కదా, మీకు రెడ్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. ఇలాంటి కాంబినేషన్స్ వీడియోలో చూపించిన వెంటనే ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మీరు వీడియో చూసినప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. పైచింగ్ ఇలా వస్తుందండి. అండ్ ఈ మోడల్లో మీరు చూస్తున్న last colour, so royal blue colour border వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలాగా. సో చాలా బాగున్నాయండి. ఈ వీడియోలో శారీస్ మాత్రం మిస్ అవ్వద్దు. మెయిన్గా వీటి ప్రైస్ 780 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఈ శారీ కూడా మీకు ప్యూర్ కాటన్లో వస్తుందండి. With 100 count fabric, cotton మాత్రమే ఈ శారీలో ఉంటుంది. విత్ 2 బోర్డర్స్, మీకు స్మాల్ బోర్డర్స్, అది కూడా థ్రెడ్ వీవెన్ బోర్డర్ అండి. మీకు శారీలో బోర్డర్లో కనిపిస్తున్నంత కూడా థ్రెడ్ వీవెన్ బోర్డర్ చాలా బాగుంటుంది. మీకు థ్రెడ్ కూడా చూడండి ఇలా వస్తుంది. థ్రెడ్ అంతా కూడా మీకు ప్రింట్ అనేది బార్డర్ రాదు. Remaining sari middle part of the sari వచ్చేదంతా కూడా ప్రింటెడ్ డిజైన్. ఇలాగా మీకు కాంబినేషన్ ఉంటుంది. శారీ అంతా కూడా కలంకారీ డిజైన్ ఏనండి. ఇవి లేటెస్ట్ డిజైన్స్. ఇవి కూడా బ్లౌజ్ కాంబినేషన్లో కూడా మీకు బ్లౌజ్కి ఇలాగ హ్యాండ్స్కి డిజైన్ ఇస్తారు. థ్రెడ్డేనండి, మీకు జరీ అనుకుంటారేమో, గోల్డ్ కలర్ థ్రెడ్ మీకు వచ్చేదంతా కూడా ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్. పైట్ చెంగ్ కూడా మీకు 1 మీటర్ వరకు ఇలాగ డిజైన్ ఉంటుంది. వీటి ప్రైజెస్ 999 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం.
అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. So tomato red colour border వచ్చింది. బార్డర్ మీకు మెయిన్గా ఇందులో హైలైట్ కాంబినేషన్ అంటే బార్డర్సేనండి. బార్డర్స్ చాలా బాగుంటాయి. అండ్ శారీ అంతా కూడా మీకు చూడండి డిజైన్ ఎంత బాగా వచ్చిందో. ఇవి మీకు మెయిన్గా అంటే ఎప్పుడు యూజ్ చేసే ప్రింటెడ్ శారీస్ లాగా కాకుండా కొంచెం థ్రెడ్ బార్డర్స్లో డిఫరెంట్గా కలంకారీ ప్యాటర్న్స్లో ఈ శారీస్ మీకు వస్తున్నాయి. సో లేటెస్ట్ డిజైన్స్ అంటే ఖచ్చితంగా మీరు భావనా హ్యాండ్లూమ్స్లో చూడాల్సిందే, పైచింగ్లో వస్తుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు కొరియర్స్ అనేవి చాలా ఫాస్ట్గా అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతిసారి మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. అండ్ ఇంకో కలర్ చూడండి, గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. ఒకవేళ మీకు వీడియోలో డిజైన్ క్లియర్గా అర్థం కావట్లేదు, ఇంకా మేము ఫొటోస్లో చూద్దాం అనుకుంటే మీకు ఫొటోస్ పంపిస్తామండి. క్లియర్గా ఫొటోస్లో మీకు డీటెయిల్స్, డిజైన్స్ అంతా తెలుస్తుంది. మీరు ఫొటోస్లో కూడా చెక్ చేసి ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ అనుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ మోడల్లో కలంకారీ థ్రెడ్ వీవెన్ బోర్డర్ శారీస్లో మీరు చూస్తున్న last colour with light green combination ఉంటుంది. అండ్ వీడియోలో లైటింగ్ పడడం వలన మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు శారీ కాంబినేషన్లో. అండ్ మీరు మొబైల్స్లో చూస్తుంటే యాక్యురేట్ డిస్ప్లే చూపిస్తుంది, బట్ టీవీస్లో మాత్రం కొంచెం లైట్ డిఫరెన్స్ ఉండొచ్చు. సో అందుకే కలర్ కన్ఫర్మేషన్ చేసుకొని మీరు ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి ప్రైజెస్ 999 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న last and beautiful designs. And ఈ శారీ బార్డర్స్ మీకు డార్క్ రెడ్ కలర్, బొట్టు కలర్ అంటారు కదా, dark red borders. And sari వీటిలో మీకు వచ్చే ప్రతి కాంబినేషన్ కూడా సో ఇలాగ లైట్ బిస్కెట్ కాంబినేషన్, ఎవరైతే లైట్ బిస్కెట్ కలర్స్ అడుగుతున్నారో చాలా సింపుల్గా ఫ్లోరల్ డిజైన్స్లో మీకు ఈ శారీస్ వస్తున్నాయి. లుక్ వైజ్గా బాగుంటుంది. అండ్ మెయిన్గా ప్రైస్ కూడా మీకు చాలా reasonable price. And blouse combination ఇలాగా. వీటి ప్రైజెస్ ఆల్ ఓవర్ ఇండియా మీకు 620 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ వీటిలో ఇంకా కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సో ఈ కాంబినేషన్ మీకు చూడండి. సో వీటిలో మీకు ఏమిటంటే శారీ కలర్స్ ఏముంటుంది, బోర్డర్ కలర్స్ అండ్ శారీలో వచ్చే ఫ్లోరల్ డిజైన్స్ మాత్రమే చేంజ్ అవుతాయండి. అండ్ మీకు బ్లౌజ్ కాంబినేషన్ చూడండి ఇలాగ. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు వీడియో చేశాము బ్యూటిఫుల్ ప్రింటెడ్ కాటన్ శారీస్. ఆ కలెక్షన్ కూడా ప్రజెంట్ అవైలబుల్ ఉంది. మీరు అవి కూడా చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీడియోలో చూస్తున్న శారీసే కాదండి, మీరు మన వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మన వెబ్సైట్ అడ్రస్ వచ్చేసి www.bhavanahandlooms.in. లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేయండి. మన వెబ్సైట్లో all types of cotton sarees like printeds నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ మీరు మా షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ పర్చేస్ చేయొచ్చండి. మా షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar, Kodanda Ramalayam temple. So ఖచ్చితంగా మా షాప్ ఒకసారి విజిట్ చేయండి. మా షాప్ దగ్గర నుంచి కూడా మీరు నియరెస్ట్ లొకేషన్స్లో ఉంటే వచ్చి ఖచ్చితంగా తీసుకోవచ్చండి.
అండ్ ఇందులోనే sea blue colour combination, so dark sea blue combination. ఈ కాంబినేషన్ వచ్చేసి మ్యాంగో ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. చాలా బాగున్నాయండి. మీకు డిజైన్స్ మాత్రం చాలా న్యాచురల్గా ఉంది. మెయిన్గా కొంచెం రీజనబుల్ ప్రైస్ ఉంది శారీ మాత్రం. ఫ్రీ షిప్పింగ్లోనే 620 రూపీస్కి వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీరు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే చూస్తారండి. కాటన్లో all types of designs like printed sarees, Pallavi cottons, Meena cottons, కాటన్లో అన్ని రకాల డిజైన్స్ మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. సో ఖచ్చితంగా మా దగ్గర ఒకసారి షాప్ చేసి క్వాలిటీ అన్నీ కూడా మీరు చెక్ చేయొచ్చు. అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so dark green combination. ఇవన్నీ స్మాల్ బోర్డర్స్ వస్తున్నాయండి. స్మాల్ బోర్డర్స్ విత్ కలర్ కూడా rare colour, light biscuit colour అంటే మీకు వస్తే ఒక డిజైన్లో 1 or 2 saris వస్తాయి. బట్ కంప్లీట్గా 8 to 9 saris మీకు ఈ కలర్ కాంబినేషన్లోనే చూపిస్తున్నామండి. సో మీరు ఒకవేళ ఇలాగా లైట్ బిస్కెట్ కలర్ కాంబినేషన్స్ కావాలంటే ఈ శారీస్ నేను మీకు సజెస్ట్ చేస్తాను. అండ్ ఈ వీడియోలో ఈరోజు మీరు చూస్తున్న కలెక్షన్స్లో last and beautiful colour with dark maroon colour combination. Blouse కూడా చూడండి ఇలా వస్తుంది. లైట్ వెయిట్ ఉంది శారీ మాత్రం. అండ్ ఇవి కలర్స్ కూడా పోవడం అంటూ ఉండదు. ప్రైస్ కూడా మీకు 620 rupees free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన బ్యూటిఫుల్ కలెక్షన్స్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.